అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసినట్లయితే Ethion 40% ప్లస్ Cypermethrin 5%, ఈ రెండు రకాల టెక్నికల్ కలిగిన మందు దేనికి పనిచేస్తుంది, మిరప పంటలో కానీ ఇతర పంటలో వాడేటప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క మందు గురించి ఆ టెక్నికల్ దేనికి పనిచేస్తుంది, ఏ పంటలో వాడుతున్నారు, ఆ పంటపై ఆ మందు పనిచేస్తుందా, ఏ పంటలో ఏ సమస్య గుర్తించినప్పుడు ఈ మందును పిచికారి చేయాలి అనేది ప్రతిదీ కూడా తెలుసుకొని ఉండాలి. ఎందుకంటే ఒక 500 నుంచి 1000 రూపాయలు మనం ఖర్చు పెడుతున్నామంటే ఆ మందు ఖచ్చితంగా మన పంటకు ఆ మందు పనిచేయాలి. పనిచేసినప్పుడు మాత్రమే మనకు పెట్టుబడి భారం పెరగకుండా ఉంటుంది, రైతులకు పెట్టుబడి భారం తగ్గుతుంది, పంటకు ఉపయోగపడినట్లయితే ఎక్కువ దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులను గమనించి నేను చెప్పే ప్రతి ఒక్క టాపిక్ కూడా ఎంతగానో రైతుల దగ్గర నుండి సమాచారం సేకరించిన తర్వాత వారు వాడుతున్న ప్రతి ఒక్క కంపెనీ తెలుసుకున్న తర్వాత టెక్నికల్ ఎలా ఉంటుంది, ఏ కంపెనీలో ఆ టెక్నికల్ దొరుకుతుంది అనేది, ఏ ఏ పంట మీద దాన్ని వాడుతున్నారు, ఏ ఏ పంటలో ఏ సమస్యను కంట్రోల్ చేస్తుంది అనేది తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకు ప్రతిదీ కూడా వీడియో ద్వారా తెలియజేయడానికి మీకు ముందుకు రావడం జరుగుతుంది. ఇందులో ఏ కాంబినేషన్ కలుపుకోవాలి, ఏ కాంబినేషన్ కలుపుకోకూడదు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇది ఒక సిస్టమిక్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ ఈసీ రూపంలో ఉంటుంది. ఈ మందు ముఖ్యంగా 7 కంపెనీల్లో మనకు లభిస్తుంది. వాటి వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చూసే ముందు లైక్ చేసేయండి. సో ప్రతి వీడియో గురించి మీరు చూడడం వలన తప్పకుండా మీకు యూజ్ ఉంటుంది, ఎటువంటి నష్టం అయితే ఉండదు. ఎందుకంటే కూడా మనం రైతులం కాబట్టి ఎంతో కష్టపడి కష్టాన్నే నమ్ముకొని వ్యవసాయం చేస్తూ ఉంటాం. కానీ దిగుబడి పెంచే విధంగా, పెట్టుబడి తగ్గించే విధంగా ప్రయత్నం చేయట్లేము. రసాయనిక ఎరువులు, రసాయనిక మందులు వాడుతూనే ఉన్నాం. కానీ ఆ మందు దేనికి పనిచేస్తుంది అనేది కూడా ఆలోచించే సమయం లేకుండా చాలామంది రైతులు కూడా విచక్షణ రహితంగా చాలా మందులు అయితే పిచ్చిగా చేస్తూ ఉంటారు. సో కాబట్టి మనం ఖర్చు తక్కువ నుండి ఖర్చు ఎక్కువ వెళ్తూ పంట దశ బట్టి మనం మందు పిచికా చేసుకుంటా వెళ్ళినట్లయితే మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈరోజు మీరు చూసినట్లయితే పిఐ వాళ్ళది కోల్ఫాస్, టాటా వారి నగట, స్వాల్ వారి మిట్ఫ్లెస్, నిచో ఇండియా వాళ్ళది బీఫోర్స్, హెచ్పిఎం వారి హీరో నెంబర్ 1, అగస్త్య వారి మార్ 45, రిమ్జిమ్. సో ఈ మందులు అన్నీ మీకు తెలుసు, ఏ ఏ కంపెనీలో ఉన్నాయనేది కూడా మీకు చెప్పడం జరిగింది. ఈ 7 రకాల కంపెనీలో ఉండే కామన్ టెక్నికల్ మీరు చూసినట్లయితే Ethion ప్లస్ సైపర్మిత్రినే ఉంటుంది. ఈ 7 రకాల డబ్బాల్లో మీరు చూసినట్లయితే ఒకటే మందు ఉంటుంది, ఈ రెండు రకాల కాంబినేషన్ కలిగిన మందే ఉంటుంది. కాబట్టి రైతులు గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా వాడే ముందు పంట కాలంలో ఒకసారైనా మనం వాడతాం కాబట్టి రిపీటెడ్ రిపీటెడ్ మందులను మీరు వాడకుండా, మీరు నష్టపోకుండా ఉండేందుకే ఇది మీకు ఈరోజు సెర్చ్ ద్వారా ప్రతిదీ కూడా తెలుసుకొని మనం చెప్తూ ఉన్నాను.
ఈ 7 మందులో ఉండే కామన్ టెక్నికల్ Ethion Cypermethrin కాబట్టి ఈ మందు ఏ ఏ పంటల్లో వాడుకోవాలి, పంటపై పిచికారీ చేసినప్పుడు ఏ పురుగులను ఇది నివారణ చేస్తుంది, ఎంత మొత్తంలో అంటే ఒక ఎకరానికి ఎంత మోతాదు పిచికారీ చేసుకోవాలి డోస్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పత్తి, శనగ, మిరప, వేరుశనగ మరియు కూరగాయ పంటల్లో, అన్ని కూరగాయ పంటల్లో రసం పీల్చే పురుగులు ముఖ్యంగా పచ్చదోమ, తెల్లదోమ, నల్లులు, ఆకు వెనుక భాగంలో నల్లి సమస్య ఎక్కువగా ఉంటుంది. నల్లులను పచ్చ పురుగు, శనగ పచ్చ పురుగు, లద్దె పురుగు, గొంగళి పురుగు నివారణకు ఈ మందు పిచికారీ చేసుకోవచ్చు. మనం ఎక్కువగా మిరపలో ఎక్కువగా పిచికారీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మొదటి నాటిన 10 నుంచి 20 రోజులకు, 30 రోజుల లోపు అయితే పురుగు సమస్య కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా ముడత సమస్య కనబడుతూ ఉంటుంది. కాబట్టి మనం దీంట్లో కాంబినేషన్ మీరు అసిడామి ఫ్రైడ్ కానీ, లేకపోతే ఫంగిసైడ్ కానీ, మట్టి సల్ఫర్ కానీ, యూపీఎల్ సాప్ కానీ, లేకపోతే ఫంగిసైడ్ సంబంధించింది చాలా ఉన్నాయి. చాలా రకాల కంపెనీలు ఫంగిసైడ్ అయితే అందుబాటులో ఉన్నాయి కాబట్టి దాన్ని మీరు కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. లేదా గ్రోత్ ప్రమోటర్లో కూడా మీరు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. నేనైతే Ethion cypermethrin plus Jaigold అనేది గ్రోత్ సంబంధించిన కాంబినేషన్ కాబట్టి గ్రోత్కు సైడ్ కొమ్మల్లో అదేవిధంగా గ్రోత్ రావడానికి, మొక్క బుట్టలకు రావడానికి ఆర్గానిక్ గ్రోత్ లాగా పనిచేస్తుంది కాబట్టి సో రెండు కాంబినేషన్లో బాగా గ్రోత్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి నేను దాన్ని వాడడం జరిగింది. ఈ మందు మోతాదు చూసినట్టయితే ఒక ఎకరానికి 150 లీటర్ల నీటికి 250 ml మందును కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి మొత్తం కూడా మొక్క తడిసే విధంగా పిచికారీ చేసుకోవాలి. అది కూడా మనం నీళ్ళ తడి అందించినప్పుడు లేకపోతే వర్షం పడిన తర్వాత మాత్రమే పిచికారీ చేసుకోవాలి. తుంపర్లు పడుతున్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు మందు పిచికారీ చేసినట్లయితే ఏ మందు కూడా పనిచేయదు. రైతన్నలు గమనించాలి. ఈ 7 రకాల కంపెనీలో ఉండే మందు చాలా సమర్థవంతంగా సూపర్గా పనిచేస్తుంది. రిజల్ట్ కూడా బాగుంటుంది. చాలామంది రైతులు వాడారు కాబట్టి వారి యొక్క రిజల్ట్ అందరికీ తెలుసు. సో ఈ మందు 100 ml కానీ, 250 ml కానీ, హాఫ్ లీటర్ కానీ, 500 ml కానీ, లేకపోతే లీటర్ బాటిల్లో కూడా మనకు అన్ని చోట్ల అన్ని షాప్లో కూడా అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్క షాప్లో మీకు లభిస్తుంది కాబట్టి ఈ 7 రకాల కంపెనీలో ఏదో ఒక కంపెనీ మందులను మీరు పిచికారీ చేసినట్లయితే సకాలంలో పిచికారీ చేయండి. సమర్థవంతంగా నివారించడానికి పనిచేస్తుంది కాబట్టి ఫస్ట్ స్టేజ్లోనే గమనించి మందు పిచికారీ చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే పంట బాగా డ్యామేజ్ అయిన తర్వాత మీరు మందు పిచికారీ చేయడం వల్ల ఈ మందు కాదు ఏ మందు పిచికారీ చేసినా కూడా ఎక్కువ సమయం పడుతుంది అది రికవర్ అవ్వడానికి. స్టార్టింగ్ స్టేజ్లోనే మీరు గమనించి మందు పిచికారీ చేయడం వల్ల వెంటనే మీకు రిజల్ట్ రావడానికి పనిచేస్తుంది కాబట్టి రైతన్నలు గమనించాలి. ఈ మందులో మీరు ఫంగిసైడ్ కలుపుకోవచ్చు, గ్రోత్ ప్రమోటర్ కలుపుకోవచ్చు, సో న్యూట్రిషన్ కలుపుకొని కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు సమాచారం. ఈ మందు ఈ పంటల్లో ఈ పురుగుల మీద పనిచేస్తుంది కాబట్టి ఈరోజు మీకు చెప్పడం జరిగింది. సో ఎందుకంటే ప్రతిదీ కూడా మనం తెలుసుకోవడం వల్ల లాస్ ఏం లేదండి, ప్రతిదీ కూడా ఉపయోగమే కాబట్టి ప్రతి వీడియో చూడండి. చూసే ముందు లైక్ చేసి మరి ఒక టాపిక్తో మరొక వీడియోలో కలుద్దామండి.